హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి. చేసుకున్నారా సార్? కొంచెం సపోర్ట్ మాత్రం చేయండి సార్. స్కిప్ బాగా చేస్తున్నారు. స్కిప్ చేసిన తర్వాత మళ్ళీ డీటెయిల్స్ అడుగుతున్నారు. ప్లీజ్ అట్లా చేయకండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మన ఇంకా ముందుకెళ్తా అండి. నేను ఇప్పటి వరకు ఎన్ని వీడియోస్ పెట్టానో దాదాపు అయితే నాకు తెలిసినంత వరకు స్కిప్ చేస్తున్నారు, డీటెయిల్స్ అడుగుతున్నారు. ప్లీజ్ అట్లా చేయకండి. కొంచెం వీడియో చివరకు చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటుందా ఉండదా అనేది దాన్ని బట్టి మీరు మాట్లాడచ్చు. ఇంకొకటి విషయం ఏంటంటే సార్, స్కిప్ చేయడం వల్ల అనేది గ్రోత్ అనేది రాదు. మీరు ఒకసారి ఆలోచించండి, ఓకేనా సార్? ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న చూసుకోండి. కింద బెల్ ఐకాన్ దాన్ని ప్రెస్ చేయండి, ఆల్ వస్తుంది. దాన్ని ప్రెస్ అయితే నోటిఫికేషన్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుందండి, ఓకేనా సార్? చేసుకున్నారా? ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి సార్, ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే నేను ఈ ఇయర్ లాస్ట్ లోపల ఒక ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్లు రీచ్ కావాలని చెప్పి కోరుకుంటున్నానండి నేను. అది మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకెళ్తా. ఇంట్రెస్ట్లో మాత్రం ఇస్తారు నా ఛానల్ దాదాపు. ఎందుకంటే నేను చెప్పేటి ఓన్లీ తెలంగాణ వెహికల్స్ పెడుతున్నానండి, ఢిల్లీ వెహికల్స్ కాదు. చాలా వరకు అడుగుతున్నారు సార్ ఢిల్లీ వెహికల్స్ ఢిల్లీ వెహికల్స్ అంటారు, కానీ ఢిల్లీ వెహికల్స్ కాదండి ఇది. ఒకసారి చూసుకోవచ్చు. మీకు పాసింగ్ అనేది ఇంతకుముందు కానీ ఏదైనా కానీ చెప్తాను క్లియర్గా, ఓకేనా? చేంజ్ అనేది కూడా తెలుస్తాయి కదా మీకు. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు మా దగ్గర టాటా సారీ హారియర్ ఉందండి. ఎగ్జెడ్ ప్లస్ ఇది, panromic sunroof, automatic transmission అండి. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఉంది. రీడింగ్ వచ్చేసి సెవెంటీ చేంజ్ ఉందండి, ఇది సెవెంటీ త్రీ అట్లా ఉంది రీడింగ్ వచ్చేసి. షోరూమ్ ట్రాక్ ఉంటున్నారు ఓనరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నేను డీటెయిల్స్ మొత్తం చూపిస్తాను, చెప్తాను కూడా, ఓకేనా? దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ లేదు. ఒకసారి మీకు బయట నుంచి చూపిస్తాను. ప్లస్ డెంట్ పెయింట్ ఎక్కడ కొంచెం తెలుసా సార్, మీరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే ఏంటంటే మీకు డీటెయిల్స్ అనేది తెలివై. నేను కూడా కమ్యూనిటీ పోస్ట్లో పెడతానండి, ఒకసారి చూడండి, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఓకేనా సార్? కొంచెం చూడండి. ఇదే మనం చెప్పిన vehicle Tata Harrier X Z plus ఇది. ఓకే, ఇది మన ఛానల్ పేరు, ఇది నా నెంబర్ అండి. దీన్ని చూసి మాత్రం చేయకండి దయచేసి. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి, మీకు బయట నుంచి చూపిస్తాను. ఒక్కసారి వెహికల్ ఒకసారి బయట నుంచి చూసుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్తున్నా సార్, అంతకుమించి ఏం లేదు. వెహికల్ మాత్రం చిన్న చిన్నగా డెంట్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇదొకటి ఉంది సార్. దీని ప్రైస్ కూడా చెప్తున్నారు సార్. దీని ప్రైస్ అనేది మీరు ఏమంటారు, నాకు చేయండి సార్, నేను మాట్లాడతాను, నేను ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా? సెవెంటీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు సార్ ఓనరు దీన్ని. ఇక మీరు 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 ఎంతవరకు అనుకుంటున్నారో చెప్పండి, ఓకేనా? చూసుకోవచ్చు, ఇక్కడ స్క్రాచెస్ ఉన్నాయండి.
వెహికల్ ఎక్కడ కూడా అంటే యాక్సిడెంట్ ఏం లేదు. ఇది షోరూమ్ ట్రాక్ అంటుంటే షోరూం ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. ఓకేనా సార్? ముంగట ఇక చూసుకోవచ్చు. ఇక ముంగట మాత్రం చిన్న చిన్నగా స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఇవి ఇది కనిపిస్తుంది మీకు, ఆల్రెడీ చూపిస్తున్నాను నేను డైరెక్ట్గా, ప్రతిదీ పిన్ టు పిన్ చెప్తున్నాను. ఓకే, మీకు ఇప్పుడు ఇంటీరియర్ చూపిస్తే చూడండి. ఇంటీరియర్ ఎట్లుందో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, చూసుకోవచ్చని. ఇంటీరియర్ చూసుకుంటే నీట్ అండ్ క్లీన్ ఉంది సార్, చూసుకోవచ్చు. ఆటో ట్రాన్స్మిషన్ ఇది. సెవెంటీ టూ థౌజండ్ ఉందండి రీడింగ్ వచ్చేసి, చూసుకోవచ్చు. ఇది రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అంటుండే ఓనర్, చెక్ చేయించుకోండి. ఓకేనా సార్? మీకు కూడా చెప్తాను, నేను చూపిస్తాను కూడా ఫైనల్గా. చూసుకోవచ్చు, ఆటో ట్రాన్స్మిషన్ అండి ఇది, చూసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా ఉంది, మీకు అది కూడా తీసి చూపిస్తాను. ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంది సార్, అక్కడ ఒకటి ఉంది. మీకు అది కూడా అటు సైడ్ కూడా చూపిస్తాను మీకు నేను. చూసుకోవచ్చు మీకు అటు సైడ్ నుంచి చూపించాను కదా, ఇటు సైడ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, స్టీరింగ్ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. మీకు ఇది కూడా చూపిస్తాను నీట్గా. నేను ఇవి ఎయిర్ బ్యాగ్స్ చూపించిన తర్వాత మీకు చెప్తానండి. చూసుకోవచ్చు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, సీట్స్ ఉన్నాయి ఇవి. ఇది కూడా సేమ్ అటు సైడ్ ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఇది ఎయిర్ బ్యాగ్ మీకు కనిపిస్తుందో లేదో కానీ ఎయిర్ బ్యాగ్ ఇది చూసుకోవచ్చు క్లియర్గా ఏర్పడుతుందా? ఓకేనా? ఎయిర్ బ్యాగ్ ఉంది. ఎయిర్ బ్యాగ్స్ మాత్రం దీనికి మత్రోస్ ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఇది కూడా ఎయిర్ బ్యాగ్ చూపిస్తే చూడండి. సేమ్ సేమ్ ఇందాక మీకు చూపించిన కదా, ముంగట రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయని చెప్పాను కదా, సేమ్ ఇటు సైడ్ సీట్కి ఒకటి ఉంది కదా, ఇక్కడ కూడా ఉంది చూసుకోవచ్చు అండి. ఇది కూడా ఇది కూడా ఎయిర్ బ్యాగే. మీకు కావాలంటే దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను సార్. మీది ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది సార్, ఇక్కడ చూసుకోవచ్చు. ఎన్నైనా రెండు నాలుగు ఆరు అండి. ఇక్కడ ఒకటి ఎనిమిది ఉంది ఇక్కడ, ప్లస్ ఇక్కడ ఒకటి తొమ్మిది ఉన్నాయి సార్. చూసుకోవచ్చు ఎయిర్ బ్యాగ్స్ అనేవి మీకు ఇక్కడ చూపించాను కదా. అదే సేమ్ సేమ్ మీకు అటు చూపించాలంటే ఇటు కూడా చూపిస్తాను నేను. ఆ ఇంతకుముందు ఆ సీటు చూపించాను కదా, ఇప్పుడు ఈ సీట్ చెక్ చేసుకోండి. మీకు అక్కడి నుంచి చూపించాను బ్యాక్ సైడ్ నుంచి, కాకపోతే కనిపించకపోతుందని చెప్పి ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఓకేనా సార్? ఓకే. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఇందాక ముంగట మ్యాటింగ్ చూపించాను కదా, వెనక సైడ్ మ్యాటింగ్ చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. సీట్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉన్నాయి సార్. ఇవి కాఫీ కలర్ సీట్స్ ఉన్నాయి ఇవి. ఓకేనా? చూసుకోవచ్చు. నీటింగ్ మా సీటింగ్ మాత్రం ఓకే ఉంది. ప్రైస్ అనేది మీరు ఆలోచించండి సార్. ఓకే. మ్యాటింగ్ అంటే పానరోమిక్ సన్ రూఫ్ ఇది, కాకపోతే ఇక్కడ చిన్న చిన్న డాట్స్ మాత్రం ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి. ఓకేనా? మీకు ఆ పైనుంచి కూడా చూపిస్తాను నేను పానరోమిక్ సన్ రూఫ్ ఉందా లేదనేది.
డిక్కీ ఓపెన్ చేసాను సార్ నేను. ఒకసారి డిక్కీ ఓపెన్ చేసి చూస్తే మీకు ఎట్లా ఉంది ఐడియా ఉంటుంది సార్. వర్షం పడ్డది ఇందాక కొంచెం, చూసుకోవచ్చు అండి. ఇక్కడ ఏదైనా డ్యామేజ్ ఉందా లేదా మీకు కూడా ఐడియా ఉంటుంది సార్, అది కూడా చూపిస్తాను నేను. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఇది కూడా మారుతి రెండు వేల ఇరవై ఒకటి ఉంది. పదిహేడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్ దీని ఓనర్ ప్రైస్ మాత్రం. మీరు దయచేసి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి సార్. ఇందులో పానా జాక్ రెడీ ఉన్నాయి సార్, చెక్ చేసుకోవచ్చు. ఇది ఓకేనా? నీకు మీకు నెక్స్ట్ ఓపెన్ ప్లేస్ ఇక్కడ ఇట్లా ఉంది, అంటే కింద సేఫ్టీ అంటే ప్లేస్ మాత్రం ఎక్స్ట్రా ఉంది. ఇలా మీకు స్టెఫ్ని వచ్చేసి కింద కనిపిస్తుంది సార్. స్టెఫ్ని మాత్రం మీకు చెప్తాను ఎంత పర్సెంట్ ఉంది అనేది. స్టెఫ్ని మాత్రం సిల్లే ఉంది సార్. ఇది స్టెఫ్ని మాత్రం ఏది కూడా చేంజ్ చేయలేదు, వాడలేదు అసలు కూడా ఇంతవరకు కూడా. చూసుకోవచ్చు, కనిపిస్తుంది అండి. స్టెఫ్ని మాత్రం సిల్ ఉందండి, వాడలేదు. ఎవరు టైం పాస్ ఎక్కువ అనుకోకుండా చూడండి సార్, చూసే వాళ్ళకు కొంచెం ఐడియా ఉంటుంది, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి చెప్తాను నేను. ఓకేనా? ఇప్పుడు మీకు దీన్ని స్టార్ట్ చేసి ప్లస్ ఇంజన్ సౌండ్ ఎట్లా ఉంది మీకు అన్నీ కూడా వినిపిస్తాను. పుష్ బటన్ స్టార్ట్ చూసుకోవచ్చండి. ఇక్కడ పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చండి. ఇక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా డైరెక్ట్ ఆల్రెడీ చూసుకోవచ్చు. ఇది కనిపిస్తుంది కదా. ఓకే, ఇది ఒక క్లోజ్ అయిపోతుంది, ఇది కూడా ఓపెన్ అవుతుంది, చూసుకోవచ్చు. ఇది కూడా టోటల్ ఒరిజినల్ ఉంది, వర్క్ చేస్తుంది, వర్క్ చేయడానికి అంటే ఏం లేదు. ఓకే, దీన్ని క్లోజ్ చేద్దాం. క్లోజ్ చేసుకోవచ్చండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మీకు కనిపిస్తుంది. ఓకేనా? ఈ ఓనర్ బాగా స్ట్రిక్ట్ ఉంటాడు. ఓకే సార్, రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చండి. రీడింగ్ మాత్రం నేను డైరెక్ట్ చూపిస్తున్నాను. షోరూమ్ ట్రాక్ అంటుండే ఓనరు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. సెవెంటీ టూ ల్యాక్ థౌసండ్ ఉందండి, ఓన్లీ డెబ్బై రెండు వేలు మాత్రం ఉంది సార్. ఇది చూసుకోవచ్చు, ఇక్కడ రీడింగ్ ఇది చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ అంటున్నారు. ఓకే, మీకు స్క్రీన్ ఓకే వర్క్ చేసి చూసుకోవచ్చండి ఇక్కడ. ఓకేనా? ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి ఇది, మీకు ఆల్రెడీ చూపిస్తాను చెప్తున్నాను, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు కరెక్ట్ ఐడియా ఉంటుంది. ఓకే, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఒక్కసారి మీకు ఇంజన్ స్టార్ట్ కూడా చేసి చూపిస్తాను. ఇంజన్ సౌండ్ చూసుకుంటే మాత్రం ఎట్లా ఉందంటే చూసుకోవచ్చు. మీకు ఇక్కడ ఏది కానీ చేంజ్ ఏం లేదు, షోపట్టి కానీ ఆప్రణ కానీ చెక్ చేసుకోవచ్చు అండి. ఇట్లా ఉంది వెహికల్ అనేది, మీకు ఐడియా ఉంటుంది.
ఇదే ఓకేనండి. మీరు ప్రత్యేకించి ప్రతి దాంట్లో ఇవి మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి సార్. ఇవి ఇవి ఖచ్చితంగా చూసుకోవాలి. ఇవి డ్యామేజ్ ఉన్నాయా ఏమైనా మీకు ఐడియా ఉంటుంది. ప్లస్ ఇవి కూడా సూపర్ చెక్ చేసుకోవాలి సార్ మీరు కూడా. ఓకే సార్, బానెట్ తీసుకుంటే మాత్రం ఇట్లా ఉంది సార్, చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ బానెట్ మాత్రం ఇట్లా ఉంది. మీకు ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఏసీ ఓకే అని చెల్లి ఉంది సార్, ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే సార్, మీకు ఇక్కడ లైటింగ్ పర్పస్ చూసుకుంటే మాత్రం లైటింగ్ హెడ్ లైట్ ఓకే ఉంది. ఫోగ్ ల్యాంప్ కూడా రావట్లేదు, కాకపోతే ఇది నేను కనుక్కుంటాను, ఒకవేళ వస్తుందంటే నేను కూడా చెప్తాను. ఓకేనా. ఇండికేటర్ ఓకే ఉంది సార్, చూసుకోవచ్చు ఇక్కడ. హెడ్ లైట్ ఓకే ఉంది, హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ కూడా ఓకే ఉంది. ఇటు సైడ్ చూసుకోవచ్చు, మిర్రర్ సైడ్ కూడా ఓకే ఉంది. ఇది కూడా సేమ్ అంతే ఉంది sir, head light okay same same ఉంది, ఎట్లాంటి ఫేడ్స్ ఏం లేవు. ఇక్కడ ఓకే ఉందా? మిర్రర్ సైడ్ కూడా ఓకే ఉంది. మిర్రర్ సైడ్ కొంచెం పైన కింద మాత్రం కొంచెం గీత మాత్రం వచ్చింది, చూసుకోవచ్చు ఇది. ఓకేనా. ఓకే, ఇది ఒకటి ఉందండి, అంతేం లేదు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి. ఇంజన్ సౌండ్ మాత్రం స్మూత్ ఉంది. దీని <clears throat> డీజిల్ వర్షన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ కూడా ఫేడ్ ఏం లేదు సార్, ఓకే వర్క్ చేస్తుంది, చూసుకోవచ్చు. ఇది కూడా ముంగట సైడ్ చూసుకున్నా కూడా, సారీ బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా పర్ఫెక్ట్ ఉంది. అంటే ఎట్లాంటి డ్యామేజ్ ఏం లేదు, మిర్రర్ కానీ ఏది కానీ. నేను కూడా ఏసీ ఆన్ చేసి సార్, ఏసీ ఎట్లా ఉందో ఒకసారి చూద్దామని నేను కూడా, ఎంతవరకు చిల్డ్ అవుతుందో తెలుస్తుంది మనకు కూడా, చెప్పడానికి కూడా కొంచెం ఆస్కారం ఉంటుంది సార్ మనకు కూడా. ఓకే, ఏసీ మాత్రం చిల్డ్ ఉంది సార్, ఇది చూసుకోవచ్చు. ఓకే, ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఏసీ ఆల్రెడీ చూసుకోవచ్చు ఇక్కడ, మీరు ఏసీ ఆన్ చేసారా లేదా అనుకుంటారు కావచ్చు, నేను డైరెక్ట్ చూపిస్తున్నా చెప్తున్నా సార్. ఓకేనా, మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది ఇక్కడ. ఓకే, ఒక బీడింగ్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకునే ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా మనం ఒరిజినల్ చెప్తున్నాం, ప్రతి దాంట్లో చూపిస్తున్నాం కూడా. ఇట్లా ఉందండి బీడింగ్ మాత్రం. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ప్రతిదీ ఖచ్చితంగా చెక్ చేసి చూపిస్తాను సార్, ఎందుకంటే మీకు కూడా ఒక ఐడియా అవగాహన రావాలి కాబట్టి. జెన్యున్ ఉంటేనే మీరు కూడా తీసుకుంటారు కాబట్టి. అట్లే ప్రైస్ అనేది సార్ మీరు మాట్లాడుకోండి, మిగతా విషయాలన్నీ నేను వెహికల్ గురించి చెప్తాను నేను. ఓనర్తో మీరు వచ్చి డైరెక్ట్ కూర్చొని మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, ప్రాబ్లం లేదు. ఇది చూసుకోవచ్చండి, ఇట్లా ఉంది. ఓకే, మీకు కింద సైడు అంటే ఫుట్ బోర్డ్ సైడ్ ఎట్లా ఉందో మీకు ఒక ఐడియా ఉంటుంది, అది కూడా చూపిస్తాను సార్ మీకు నేను. ఇది కూడా చూసుకోవచ్చు, మీకు టోటల్గా ఏర్పడుతుంది. ఓకేనా సార్? ఓకే, ఇది ఒకటి బీడింగ్ చూపిస్తాను. నెక్స్ట్ మీకు చూసుకోవచ్చండి.
వెహికల్ మాత్రం బాగుంది. ఓకే, అది ప్రైస్ అయినా మీరు మాట్లాడండి. మీ గ్లాస్ చూపిస్తుంది సార్. ఇది గ్లాస్ వచ్చేసి బీ సిరీస్ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. బీకే ఉంది ఇక్కడ సిరీస్ వచ్చేసి. ఇది కూడా చూసుకోవచ్చు అండి. ఇది కూడా సేమ్ బీ సిరీసే ఉంది. వాళ్ళు చెప్పిన రేటు మాత్రం పదిహేడు లక్షల యాభై వేలు సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెన్ ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు సార్. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ డైరెక్ట్ ఫోన్ చేయండి సార్. నేను రేట్ అనేది మాట్లాడతాను నేను కూడా, ప్రైస్ అనేది. ఇది కూడా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు సార్. ఇది సిబి ఉంది. మీకు ప్రతి గ్లాసు ప్రతి టైర్ ఖచ్చితంగా చూపిస్తా. ఇది కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది, బీ సిరీస్ ఉంది. ఇది కూడా ఇది కూడా సేమ్ ఉంది సార్, బీ సిరీస్ ఇది. ఓకేనా సార్? ఇప్పుడు మీకు టైర్స్ కూడా చూపిస్తాను సార్. ఇందాక స్టెప్ని చూపించాను కదా, ముంగ టైర్స్ చూసుకుంటే మాత్రం నైంటీ పర్సెంట్ ఉంటాయి సార్. నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నాయి ఇవి. వెహికల్ మాత్రం ఇట్లా చూసుకోవచ్చు మీరు. ఇది కూడా సేమ్ అంతే ఉంది. ముంగటి రెండు సేమ్ ఉన్నాయి సార్ టైర్లు మాత్రం నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. ఇక స్క్రాచెస్ మాత్రం ఇక్కడ వచ్చింది సార్ కొంచెం. ఇక చూసుకోవచ్చు, ఇక్కడ మీకు ఏర్పడుతుంది సార్ డోర్ సైడు. ఇది ఒక్కటే కొంచెం ముంగట ఉన్నది, ఇది ఒక్కటే తగిలింది అంతే ఇక్కడ ముంగట దానికి కింద తగిలింది, కింద ఫుట్ బోర్డ్ దానికి కింద డోర్ సైడ్ అది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు, చూసుకోవచ్చు. ఇక బ్యాక్ సైడ్ డోరు లెఫ్ట్ సైడ్ది కింద మాత్రం ఇక్కడ కొంచెం కింద తగిలింది చూసిరుగా. ఓకే, ఒక టైర్స్ విషయానికి వస్తే మాత్రం టైర్స్ ఇది కూడా సేమ్ ఉన్నాయి సార్. ఐదు సిల్ టైర్లు సార్, ప్రాబ్లం ఏం లేదు. స్టెఫిన్తో కలుపుకొని ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం టోటల్ ఓనర్ జెన్యున్ అని చెప్తున్నాడు, షోరూమ్ ట్రాక్ అంటున్నాడు. చెక్ చేయించుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా సార్? నేను ఆల్రెడీ చూపించడం చూపించాను కూడా. Tata harrier అండి, ఎక్స్ ఎగ్జెడ్ ప్లస్ ఇది, panromic sunroof, twenty one model వచ్చేసి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. టైర్స్ ఓకే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాడు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్ ఇది, చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి సార్. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి. ఒక లైక్ మాత్రం నేను కొంచెం సపోర్ట్ చేయండి సార్. స్కిప్ మాత్రం చేయకండి, చాలా చివరి వరకు చూడండి ఛానల్ను, కొంచెం సపోర్ట్ చేయండి సార్. చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. ఓకేనా సార్? అంతా సూదద్దిగా డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను నేను. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఇందాక చూపించిన వెహికల్ tata harrier అనేది ఎగ్జెడ్ ప్లస్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, పన్నెండు వేల సారీ రెండు వేల ఇరవై ఒకటి అండి. రీడింగ్ వచ్చేసి సెవెంటీ టూ థౌజండ్ ఉందండి. ఇది ఆల్రెడీ కూడా చూపించాను నేను.
సార్ దీని ప్రైస్ వచ్చేసి పదిహేడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా నెంబరు మన ఛానల్ ఉంటే చూడండి ఒకసారి. ఓకే సార్, వెహికల్ టోటల్గా ఓకే ఉందండి. ఫుల్ డీటెయిల్స్ మొత్తం మీకు అంటే స్టార్టింగ్ నుంచి పుష్ బటన్ నుంచి direct panoramic sunroof, tyres, glass, insurance total details మీకు అందులో ఇచ్చాను చూడండి ఒకసారి, మీకు క్లియర్ తెలుస్తుంది సార్ ఇది. ఓకేనా సార్? ప్లీజ్ మా దగ్గర సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.